హలో అండి, నేను Latha Singireddy. భారతీయ జనతా పార్టీ తన మార్కును దాటి ప్రతి రాష్ట్రంలోనూ తన సత్తా చూ సారీ ప్రతి రాష్ట్రంలోనూ తన సత్తా చూపుకునే విధంగా అన్ని రాష్ట్రాల్లోనూ అధికారంలోకి రావడమే లక్ష్యంగా చాలా వ్యూహాత్మకంగా అడుగులు వేస్తుంది. మనందరికీ తెలిసిన విషయమే. ఇప్పటికే ప్రధాని నరేంద్ర మోదీ గారు థర్డ్ టర్మ్ మూడవసారి గెలిచి తన సత్తా ఏంటో చూపించుకున్నారు, తన సత్తా ఏంటో నిరూపించేసుకున్నారు ఆల్రెడీ. మోదీ గారు మూడవ టర్మ్ ప్రధానిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత చాలా ప్రతిష్టాత్మకమైన నిర్ణయాలు తీసుకోబోతున్నాను అని ఎలక్షన్ టైంలోనే చెప్పేశారు. మీ అందరికీ గుర్తుందో లేదో. ఆ దిశలోనే అడుగులు వేస్తున్నట్టు ఇప్పుడు మనకు క్లియర్గా కనిపిస్తుంది. ఇప్పటికే వక్ఫ్ చట్టం అమల్లోకి రావడం కావచ్చు, వన్ నేషన్ వన్ ఎలక్షన్ కసరత్తు అమల్లోకి తీసుకురావడానికి కసరత్తు చేయడం కావచ్చు, ఇంకోవైపు భారతీయ జనతా పార్టీ అంతర్గత సంస్కరణల బాటలోకి వెళ్ళడము మరియు రాష్ట్రీయ సంఘ సేవక్ వంద సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా సంబరాలు చేసుకోవడంలో కానీ, ఆర్ఎస్ఎస్ ఇంకో కొత్త తరానికి చేరువవ్వడానికి తీసుకుంటున్న ప్రణాళికలు అన్నీ చూస్తుంటే దేశవ్యాప్తంగా బీజేపీ అండ్ ఆర్ఎస్ఎస్ మరియు బీజేపీకి సపోర్ట్ చేస్తున్న జాతీయవాద సమూహాలు అన్నీ ప్రతి నిర్ణయాన్ని ఆచితూచి తూచి గమనిస్తూ ఉన్నారు. ప్రతి నిర్ ప్రతి నిర్ణయం వెనుక జరిగిన కసరత్తు గురించి విశ్లేషించుకుంటూ ఉన్నారు. రాబోయే ఇరవై ముప్పై సంవత్సరాలకు సరిపోయేంత బలమైన ప్రణాళిక సిద్ధం చేసుకొని ముందుకెళ్ళినట్టు క్లియర్గా కనబడుతుంది. ఇదంతా టాప్ లేయర్లో మాత్రమే కనిపిస్తుంది, కేంద్ర స్థాయిలో మాత్రమే కనిపిస్తుంది. గ్రౌండ్ లెవెల్లో మాత్రం చాలా కన్ఫ్యూజ్ ఉంది. రెండు తెలుగు రాష్ట్రాల్లోని గ్రౌండ్ లెవెల్లో, తెలుగు రాష్ట్రాలు మాత్రమే కాదు అన్ని రాష్ట్రాల్లోని గ్రౌండ్ లెవెల్లో కంప్లీట్గా కన్ఫ్యూజ్లోనే ఉంది. మోదీ గారి స్థాయిలో, కేంద్రం స్థాయిలో పర్ఫెక్ట్గా ఉంది. వాళ్ళు కా ఇరవై ఏళ్ళకు కాబోయే ఇరవై ఏళ్ళకు సరిపోయేంత ప్రణాళికతో సిద్ధంగా ఉన్నారు. ఏ నిమిషంలో ఏదొచ్చినా ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉన్నారు. కానీ కింద స్థాయిలో మాత్రమే కన్ఫ్యూజన్ ఉంది. దేశంలోని అన్ని రాష్ట్రాల్లో ఇదే పరిస్థితి. పర్టికులర్లీ మన తెలంగాణలో అయినా ఆంధ్రప్రదేశ్లో అయినా కార్యకర్తల దగ్గర నిజంగా కన్ఫ్యూజన్ ఉంది. అసలు ఏం జరుగుతుందో తెలియట్లేదు. ఈ రెండిట్లలో చూసినా కూడా ఆంధ్రప్రదేశ్లో ఎలాగో కూటమి ప్రభుత్వం ఉంది కాబట్టి బీజేపీ శ్రేణుల్లో మరీ అంత అనుకున్నంత అంత విపరీత ధోరణిలో వ్యతిరేకమైతే ఏం కనిపించట్లేదు. కానీ తెలంగాణలో మాత్రం భయంకరమైన విపరీతమైన వ్యతిరేకత కనిపిస్తుంది. ఈ లోపం ఎక్కడుంది?
అన్ని రాష్ట్రాల్లో ఒక అంటే ఇప్పుడు ఈ తెలుగు రాష్ట్రాల్లో మనం ఉన్నాం కాబట్టి మనకు తెలుస్తుంది, కానీ అన్ని రాష్ట్రాల్లో అన్ని పార్టీల్లో అంతర్గత కుమ్ములాటలు అనేటివి కామన్గా ఉంటూ ఉంటాయి. కానీ ఫైనల్లీ మనకేం కావాలి? Bjp అధికారంలోకి రావడం కావాలి. అలాగా ఒక్కో రాష్ట్రాన్ని చెక్ పెట్టుకుంటూ ఒక్కో రాష్ట్రాన్ని కొట్టుకుంటూ మోదీ గారు వస్తున్నారు. ఆయన పని ఆయన చేసుకుంటూ వస్తే ఈ ఫ్యాన్స్ ఉన్నారు చూసారా, నాయకుల ఫ్యాన్స్, అభిమానులు, అభిమాన సంఘాలు గెలిపించేది వాళ్ళే, ఈ గొడవలు క్రియేట్ చేసేది వాళ్ళే. నిజంగా నాయకులకి కింద స్థాయిలో జరుగుతున్న గొడవల గురించి తెలియదు. ఒకడు వస్తాడు, మా నాయకుడే గ్రేటు, మా నాయకుడే అధ్యక్షుడు అవుతాడు, ఎహే మీ నాయకుడు వేస్ట్ అని పోస్ట్ పెడతాడు. ఇక్కడ మిస్టేక్ ఏంది అంటే, మీ నాయకుడి మీద నీకు అభిమానం ఉంది, మా నాయకుడు తోపు, మా నాయకుడు తురుమని పెట్టుకో పర్వాలేదు, పక్క నాయకుడిని విమర్శించే హక్కు నీకు లేదు కదా. నాకు మోదీ ఇష్టం, ఇంకొకరికి కేసీఆర్ ఇష్టం, ఇంకొకరికి సోనియా గాంధీ ఇష్టం. నాకు మోదీ గారు ఇష్టం అని చెప్పి కేసీఆర్ ఫ్యాన్ దగ్గరికి వెళ్ళి నువ్వు నువ్వు కూడా జై మోదీ అను అంటే అంటాడా? పోనీ ఆయన వచ్చి నన్ను జై కేసీఆర్ అని అంటే అంటాను అనండి కదా, ఎవడిష్టం వాడు కదా. ఇట్లా మీరు మీరు కార్యకర్తలు కొట్టుకుంటూ నాయకులను బదనాం చేస్తున్నారు. నిజంగా నిజంగా తెలంగాణలోని నాయకుల్లో గొడవలకి కారణం కింద స్థాయి కార్యకర్తలే. మీ అతి వల్ల మీ అతి వల్ల మా నాయకుడు గ్రేటు, మా నాయకుడు ఇది, మా నాయకుడు ఇది, నెక్స్ట్ మా నాయకుడికి పగ్గాలు ఇస్తున్నారట, నెక్స్ట్ మా నాయకుడు సీఎం రేస్లో ఉంటాడట. మీకు చెప్పినారా ఎవరన్నా? పోస్ట్ పెడతారు, మిమ్మల్ని చూసి ఇంకో వాళ్ళు వస్తారు, ఇంకో పోస్ట్ పెడతారు. పోనీ దానిలో ఏమైనా క్లారిటీ ఇచ్చినారా? ఇది వేసిండ్రు కాబట్టి ఇందుకని మా నాయకుడు అధ్యక్షుడు అవుతున్నాడు, ఇది వేసిండు కాబట్టి సీఎం అవుతున్నాడు అని లేదు. ఇలాగా ఇప్పుడు ఏవైతే ఈ నాలుగు స్తంభాలాట నడుస్తుందో తెలంగాణలో, ఈ నాలుగు స్తంభాలాటలో ఉన్న ఒక్క స్తంభానికి కూడా కింద ఏం జరుగుతుంది, వాళ్ళ కార్యకర్తలు ఏం చేస్తున్నారు అన్న విషయం తెలియట్లేదు. మీరు చేసే ఈ చిన్న చిన్న వాటి వల్ల కేంద్రంలో ఆర్ఎస్ఎస్, Bjp, మిగతా ఈ జాతీయవాద పార్టీలు ఇవన్నీ కలిపి అంత కసరత్తు చేసి వాళ్ళు రంగం సిద్ధం చేసి పెట్టిన తర్వాత కింద స్థాయి నుండి కూల్చేస్తున్నారు కంప్లీట్గా. ఇప్పటికైనా ఈ ధోరణి మార్చండి. ఎవరెన్ని కసరత్తులు చేసినా, ఎవరెన్ని గాసిప్స్ పుట్టించినా ఫైనల్గా ఎవరికి పగ్గాలు ఇవ్వాలో వాళ్ళకే ఇస్తారు. నిజంగా ఊహించిన వాళ్ళకి మాత్రం పగ్గాలు ఇవ్వడం కష్టం అంట ఈసారి. ఇంకా ఒకటి రెండు రోజుల్లో ఎవరికి పగ్గాలు ఇస్తారు అన్నది బట్టబయలైపోతుంది. ఇవాళ నాకు వచ్చిన ఇన్ఫర్మేషను, ఉన్న మంత్రుల్లోంచి ఒక నలుగురు ఐదుగురు మంత్రుల్ని మంత్రివర్గంలో నుండి తొలగిస్తున్నారు, కొత్త వాళ్ళకి అవకాశం కల్పిస్తున్నారు అని. ఇది ఎంతవరకు నిజమో నాకు తెలియదు.
మన అతి ఉత్సాహం వల్లనే మన నాయకునికి డ్యామేజ్ జరిగే ప్రమాదం ఉంది. అందుకని అతి ఉత్సాహం తగ్గించుకోండి. మీరు మాట్లాడాలి అనుకుంటే అందరికీ వాక్ స్వాతంత్రం ఉంది, మాట్లాడొద్దు అని ఎవరికి ఎవరు చెప్పరు. కానీ మీరు ఏం మాట్లాడాలనుకుంటున్నారో స్పష్టంగా స్పష్టత ఇచ్చి ఇది ప్లస్ ఇది మైనస్ అని క్లియర్గా చెప్పండి. పనికిరాని ఏమంటారు దాన్ని భజనలు చేసి పనికిరాని మునగ చెట్లు ఎక్కించి అనవసరంగా నాయకుల భవిష్యత్తును ఖరాబ్ చేయకండి. గమనించాను ఈ మధ్యలో నేను పుసుక్కన పేరు చెప్తున్నాను ఏమనుకోకండి. ఇప్పుడు బండి సంజయ్ అన్న వర్గం వచ్చింది, నేను ఏదో పుసుక్కన మాట్లాడినా ఈటల గ్రేట్ అన్నా, వెంటనే నువ్వు పెయిడ్ బ్యాచ్, నువ్వు ఈటల దగ్గర డబ్బులు తీసుకున్నా నువ్వు పెయిడ్ బ్యాచ్ అంటారు. కొన్ని ఈటల వర్గం వచ్చింది, నేను బండి సంజయ్ కుమార్ సైడ్ మాట్లాడినా అంటే ఇటు తప్పు ఉంటే ఇటు మాట్లా ఇటు రైట్ ఉంటే ఇటు మాట్లాడాలా, ఇటు రైట్ ఉంటే ఇటు మాట్లాడాలి. BJP కార్యకర్తలాగా అది మన ధర్మం. కానీ పుసుక్కన నేను బండి సంజయ్ కుమార్ సైడ్ మాట్లాడినా వెంటనే ఈటల వర్గం వస్తుంది, పెయిడ్ బ్యాచ్ బండి సంజయ్ కుమార్ దగ్గర డబ్బులు తీసుకుంటుంది అందుకే మాట్లాడుతుంది అని. ఈ పద్ధతి మార్చండి ఫస్ట్. నాయకులు సంపాదించుకుంటున్నారు, కార్యకర్తలు ఎవరు డబ్బులు తీసుకోవట్లేదు, ఎవరి పనులు వాళ్ళు చేస్తారు, ఎవరికి రైట్ అనిపించింది వాళ్ళు చేస్తారు. పెయిడ్ బ్యాచ్ అని మీరు ఎవరినైతే ఎవరైతే భజన చేస్తారో ట్వంటీ ఫోర్ అవర్స్ అదే వ్యక్తి భజన చేస్తారో వాళ్ళని పట్టుకొని పెయిడ్ బ్యాచ్ అనండి. ఎవరిని పడితే వాళ్ళని పెయిడ్ బ్యాచ్లు పెయిడ్ బ్యాచ్లు అనొద్దు, మీకు అది ఊత పదం అయిపోయింది. మీరు తీసుకొని తీసుకొని అందరు మీలాగానే ఉంటారు అని ఫీల్ అవుతున్నారు. కానీ దయచేసి సార్, మోదీ గారు మూడు సార్లు ప్రధానమంత్రి అయ్యారు, ఆయనకి ఎంత టాలెంట్ ఉంటే ఆ స్థాయిలో ఉంటారు. ఆయన పైన టీం మొత్తం, ఆర్ఎస్ఎస్ టీం మొత్తం అందరూ కష్టపడి ఒక ఏమంటారు ఒక వడ్డించిన విస్తరిని రెడీ చేసి పెట్టారు. మీరు చేసే చిల్లర చిల్లర కామెంట్లు, చిల్లర చిల్లర వాటి వల్ల అలా కల్లోలం చేయకండి. కాంగా అధిష్టానం ఏం చెప్తుంది, అధిష్టానం ఎట్లా ముందుకు పోతుంది చూసుకుంటూ వాళ్ళు చెప్పిన పని మాత్రం చేసుకుంటూ కామ్గా ఉండండి. అడ్డమైన భజనలు చేసి పార్టీని బదనం చేయొద్దు. Thank you.